Hi friends, welcome back to my channel. ఈరోజు మీకోసం ఒక చిన్న టాపిక్తో వచ్చానండి. ఈరోజు మీకోసం ఒక చిన్న వాటర్ ఎక్స్పెరిమెంట్ అండి. మనం ఇంట్లోనే ఈజీగా వాటర్ని ఎలా ప్యూరిఫై చేయాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, దీన్ని పట్టిక అంటాము, దీన్ని ఆలం అని కూడా పిలుస్తారు. దీంతోనే ఇప్పుడు మనం ఒక ప్రయోగం చేద్దాము వాటర్లో. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఐటమ్ని దిష్టికి కూడా వాడతారండి, చాలామందికి తెలిసే ఉంటుంది దీని గురించి. ఇప్పుడు మనం 2 బౌల్స్లో ట్యాప్ వాటర్ తీసుకున్నామండి. సేమ్ వాటర్ ఉన్నాయి, మీకు డిఫరెన్స్ చూపించడానికి కోసం నేను 2 బౌల్స్ తీసుకున్నాను వాటర్ని. క్లారిటీగా కనిపిస్తుందో లేదో బట్ నేనైతే ట్రై చేస్తానండి మీకు చూపించడానికి. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మేము తాగడానికి వాటర్ని ఇలానే ప్యూరిఫై చేసుకుంటామండి. అది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ముందుగా కలర్ ఉన్న వాటర్ అయితే తీసుకోండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది ఈజీగా. పట్టికని 3 to 4 times నేను ఎలా తిప్పుతున్నానో చూడండి, అలా తిప్పాలి, అంతకుమించి ఎక్కువ తిప్పకూడదు. పక్కన పెట్టేసేయండి, ఇంతే అండి. మీరు ఒకవేళ అది సరిగ్గా తిరిగిందో లేదో తెలియకపోతే చేత్తో అయినా ఒక స్పూన్తో అయినా ఫాస్ట్గా తిప్పండి, అప్పుడు మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. 1 or 2 hours అలా వదిలేసేయండి, ఆ డిఫరెన్స్ అనేది మీకు తెలిసిపోతుంది. మీరు చూడొచ్చు, గమనించవచ్చు, వాటర్ నుంచి డస్ట్ ఎలా సెపరేట్ అవుతుందో అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది మనకి ఇక్కడ. మీరు అబ్జర్వ్ చేయండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. వాటర్లో ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా సెపరేట్ అయిపోతున్నాయి. మనం ఇలా రౌండ్గా తిప్పాం కదా, అది రొటేట్ అవుతూ మనకి సర్కిల్గా రొటేట్ అవుతుంది చూడండి, ఎలా రొటేట్ అవుతుందో. దాంట్లో ఉన్నటువంటి డస్ట్ అంతా సపరేట్ చేసేస్తుంది. అలా 1 అవర్ వదిలినా కూడా చాలండి, అది తెలిసిపోతుంది మనకి క్లియర్గా. మీరైతే ట్రై చేయండి, తెలుస్తుంది నా వీడియో క్లారిటీ ఉందో లేదో. చూడండి, మనం ఫాస్ట్గా తిప్పింటాం కదా, అది తిప్పడం వల్ల అది అలా తిరుగుతూ తిరుగుతూ వెళ్ళి కూర్చుంటుంది. ఎక్కువ యూస్ చేయొద్దండి పట్టికని వాటర్లో, వాటర్ టేస్ట్ మారిపోతుంది. జస్ట్ 3 to 4 times, అది 20 లీటర్స్ వాటర్ అయితే, పెద్ద క్వాంటిటీ ఆలం ఉన్నట్టయితే 3 to 4 times మించి తిప్పకండి. అలా తిప్పి పక్కన పెట్టాలి, లేదంటే వాటర్ టేస్ట్ మారిపోతుంది. చూడండి, మీకు గమనిస్తున్నారా డిఫరెన్స్ ఏమైనా? మీకు డిఫరెన్స్ తెలుస్తుందో లేదో మీరు ప్రాక్టికల్గా ట్రై చేయండి, ఎక్స్పెరిమెంట్ తెలుస్తుంది. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఇంట్లోనే. మరోసారి ఎలా చేయాలో చూపిస్తున్నాను ఇక్కడ వీడియోని అర్థం అవటానికి. ఎక్కువ తిప్పకండి దీన్ని, లైట్గా అలా తిప్పేసి తీసేయాలి. చేత్తో ఏదైనా గరిటెతో అయినా ఫాస్ట్గా తిప్పి వదిలేయండి. 1 అవర్ తర్వాత చూస్తే మీకు తెలిసిపోతుంది. 1 or 2 hours వదిలేయండి అలానే. చూస్తున్నారు కదా కింద వెళ్ళి ఎలా కూర్చుందో. చూసారు కదండి ఈ వీడియోని తెలియని వాళ్ళ కోసం యూజ్ అవుతుందని చేశాను. నచ్చినట్టయితే కమెంట్స్లో చెప్పండి ఎలా ఉందనేది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.